ఇవాళ మీరు పోయిరు, దావోస్కు పోయిరు, వేల కోట్లు లక్షల కోట్లు తెచ్చారు. ఎవరి ఇంటికి ఇస్తారు చెప్పండి మీరు? అవి వచ్చేటియా సచ్చేటియా? గతంలో మీ పార్టీ నాయకులే ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేటీ రామారావు పోయినప్పుడు దావోస్ పర్యటనకు ఏముంటుందంటే అది ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ సొమ్మును పెట్టుకొని వాళ్ళు పోయిరు. ఆడ దావోస్ అది దావత్స్ అది అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది నిమ్మలంగా ఆడ పోయి ఇంత తింటారు, అటు ఇటు కూడతారు. ఆడ ఈ ఒక్క రాష్ట్రంలోనే పిలవరు. ఆడ దావోస్లో సంవత్సర సంవత్సరానికి ప్రతి ఒక్కరిని పిలుస్తారు. ఆంచలే వాళ్ళకి ఇన్విటేషన్ ఉంటుంది. ఓ 10,000 20,000 కట్టుకుంటే వాళ్ళకు పోయేందుకు పర్మిషన్ ఉంటుంది, వాళ్ళకి పోతారు. పోయి ఫోటో దిగినంత మాత్రాన పెట్టుబడులు వస్తాయని ఉత్తమ్ కుమార్ రెడ్డి గతంలోనే మాట్లాడిండు. గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిండు. ఈ గవే మాటలు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ట్రోల్ చేసుకుంటే కింద రేవంత్ రెడ్డి ఫోటోలు పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు. సరే, పెట్టుబడులు వస్తాయా ఏమవుతుందా ఇవన్నీ అంశాలు పక్కన పెడితే కనుక ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి పేద కుటుంబాలు ఎంతవరకు బాగుపడ్డాయి అన్నది ఒకసారి ఆ కుటుంబాలే ఆలోచన చేసుకోవాలి. ఎందుకు అంటే ఓట్లు రాగానే 5,000 10,000 1,000 500 తీసుకొని ఓట్లు వేస్తే ఇక గిట్టనే ఉంటుంది, ఇక గిట్టనే ఉంటుంది. ఓ పెద్ద మనిషి దగ్గరికి ఓ ఇద్దరు ముగ్గురు పేదోళ్ళు పోయి అయ్యా సారు ఏమైంది మరి, మాకు ఇంకా పెన్షన్ రాకపాయే, మాకు ఇస్తా అంటారు, ఇల్లు ఇస్తా అంటారు, ఈ ఇందిరమ్మ ఇల్లు అంటారు, ఇందిరమ్మ ఇల్లు లేదు ఏమి లేదు, ఏంది ఏం సంగతి అని పోయి ఓ ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు అంటారు, నువ్వు ఎంత తీసుకున్నావు రా ఎన్నికలప్పుడు ఓట్లు వేసినందుకు ఎంత తీసుకున్నావు అంటే, నువ్వు ఏమి ఇచ్చినావు 500 నుంచి 1000 రూపాయలు ఇచ్చినావు అని అంటే, మరి గవే పోయి ఇంకేమున్నది ఇక నీకు ఇచ్చేదిగా అని ఎల్లగొట్టి పొద్దుంటుంది. ఎమ్మెల్యే గారు వచ్చి కాళ్ళు ఏళ్ళు మొక్కి ఓట్లు అడిగారు కదా, ఇవాళ ఎమ్మెల్యే గారి దగ్గరికి మీరు పోవాల్సి వచ్చినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి ప్రజలు కూడా అవేర్నెస్ కావాలి, పర్టికులర్గా యువకులు కావాలి, బీసీ బిడ్డలు కావాలి, దళిత వర్గాలు కావాలి. చైతన్యం అయ్యి ఎవరి ఓటు వారికి వేసుకొని ఇవాళ ఎవడైతే మంచి చేస్తాడో వాడిని అధికారంలో కూర్చోబెడితే బాగుంటుంది. అధికారం ఎక్కిన తర్వాత అందరు గట్లనే ఉన్నారు kranthi ఏం చేస్తాం మరి ఎట్లా చేస్తాం అని అంటే, లేదండి, చాలా నిష్పక్షపాతంగా పనిచేసేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారు. అటువంటి వాళ్ళకు అవకాశం కల్పించాలి. అటువంటి వాళ్ళను ఓన్ చేసుకుంటామని చెప్పేసి స్వచ్ఛందంగా ప్రజలే ముందుకు రావాలి. మీరు నిలబడండి సార్ అని చెప్పేసి, మీరు నిలబడండి సార్ అని చెప్పేసి రావాలి. మీరు అడగాలి. అటువంటి వాళ్ళు ఉన్నారు, ఊరుకోడు ఉన్నాడు, ఊరుకోడు ఉన్నాడు. అటువంటి వాళ్ళని పెట్టుకొని ఈ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఓ 30 లక్షలు ఎవడు ఖర్చు పెడతాడో వాడే సర్పంచ్, 50 లక్షలు ఎవరు ఖర్చు పెడతాడో వాడే సర్పంచ్. ఇది కాదండి, ఏం చేయడు. 30 లక్షలు పెట్టినటువంటి సర్పంచ్ ఏం చేస్తాడు? ఊరి మీద వచ్చేటటువంటి అంశాలల్లా నాకు కావాలి 60 లక్షలు కావాలి, నేను 30 లక్షలు పెట్టినా తెచ్చిన కానీ మిత్తి ఎక్కువ అవుతా ఉన్నది, 10 రూపాయలు ఇంట్రెస్ట్ తెచ్చినా అదనంగా ఎవడు ఏమంటే ఎలే అప్పుడు దబ్బునా అని చెప్పేసి వాడి గ్రామం మీద వచ్చినటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దోసుకునే ప్రయత్నమే చేస్తాడు తప్ప వాడు ఎందుకు పెడతాడంటే ఉత్తగా ఏమున్నా ప్రజలు కూడా కమర్షియల్ అయిపోయారు. దయచేసి ప్రజలు కూడా మారాలి. ఇక అంటే కొంతమందికి నొప్పి వస్తుండొచ్చు కానీ ఇబ్బంది అనిపిస్తుండొచ్చు కానీ ప్రజలు మారాలి. ప్రజలు మారి ఈ ఓటుకు నోటు వ్యవహారాలన్నిటి కూడా పక్కన పెట్టి రాజకీయ నాయకులను తరిమి కొట్టి అసలైన రాజకీయ వ్యవస్థను నిర్మించడంలో యువత భాగస్వామ్యం కావాలి. పర్టికులర్గా ఈ ఓయూ క్యాంపస్లల్లో లేకపోతే కేయూలలో కూర్చొని, పాలమూరులో కూర్చొని, మహాత్మా గాంధీలో కూర్చొని మీరు ఏదో మేము ఉద్యోగాలు చేద్దాం అని అంటే ఇక్కడ ఉద్యోగాలు వస్తలేవు. కాబట్టి ఇప్పుడు మీకు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి, దాంట్లో మీరు పాల్గొనండి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, ఎంపీటీసీ వస్తూ ఉన్నాయి, జెడ్పీటీసీగా నిలబడండి, ఎంపీపీలు అవ్వండి, జెడ్పీ చైర్మన్లు అవ్వండి, అవకాశాలు ఉన్నాయి కదా. వీళ్ళు ఎట్లాగూ బాగు చేయరు, వీళ్లకు అంతో కొంత భయం కలగాలి అని అంటే యువత రంగంలోకి దిగవలసినటువంటి సమయం అయితే వచ్చింది. దయచేసి దీన్ని మీరు ఖచ్చితంగా నోటిఫై చేస్తారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. దయచేసి చేతులెత్తి మొక్కుతా ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కావాల్సినటువంటి అంశం ఉంది. ఎందుకు అంటే ప్రభుత్వం మనకు ఇవ్వాల్సింది.